శ్రీ శ్రీ వాసుదేవానంద సరస్వతి మహారాజ్ వారి దివ్య చరిత్ర అధ్యాయము ఆరు. స్వీయానుభవం పొందిన ఆత్మలు. శ్రీ స్వామివారు ప్రసన్నాత్మానం ప్రశాంత నిర్బంధ ద్వైతవర్జిత స్వాత్మారామశరస్తంత్ర త్యంత్ర జడోన్మత్త పిశాచవత్. శ్రీ స్వామివారు ఆత్మవికాసం మరియు స్వానుభవమును పొందిన వారి గురించి పై విధముగా వ్యాఖ్యానించేవారు. వారు వారి వ్యక్తిత్వమును పరమాత్మయందు విలీనము చేసి భౌతిక శరీర అవసరములను తృణప్రాయముగా వించి ద్వైత భావములకు అతీతముగా నుండెదరు. వారు అష్టబంధముల నుండి స్వేచ్ఛను పొంది, అనగా మానవ ఉనికికి సంబంధించిన అష్ట ప్రకృతులు అనగా ఏమనిన బుద్ధి వైపరీత్యము, అవమానము, భయము, అసహ్యించుకునుట, అహంకారము, స్వభావము, ప్రవర్తన, ఇతరులతో పోటీ లేక పందెము, అజ్ఞానము అను పొరలను తొలగిన పిదప వారి సందేహము తీరి సదా ఆనందమును తేలియాడెదరు. వారు తమ ఆత్మను సదా పరమాత్మను యందు లీనము చేసి బాహ్య ప్రకృతికి అతీతముగా పిచ్చి పట్టినట్లు, దెయ్యము ఆవహించినట్లు లేక పిశాచము ఆవహించినట్లు ఉండి వారి భౌతిక శరీర ప్రారబ్ధమును తీరు వరకు ఈ భూమిపై వాసము చేయుదురు. శ్రీ స్వామివారు అట్టి స్వానుభవమును పొందిన అనేక ఆత్మలతో అనుసంధానమును కలిగి ఉండేవారు. వీరిలో శ్రీ స్వామివారు తమ గురువులైన శ్రీ గోవిందస్వామి, శ్రీ మౌనస్వామి మరియు శ్రీ నారాయణానంద సరస్వతులే కాకుండా అనేక మంది కలరు. వారి పరస్పర కలయిక మరియు ప్రవర్తన సాధారణ మానవుల చర్యల కన్నా భిన్నముగా ఉంటుంది. వారి తీరును గురించి విచారించినప్పుడు అట్టి ఆత్మదర్శనమును పొందిన మహాత్ములందరూ సర్వాత్మ స్వరూపమైన పరమాత్మతో అనుసంధానమును పొంది ఏకాత్మ భావను ఉండి ఉందురు. ఈ సందర్భమునందు చర్య ప్రతిచర్య అనునవి విలువలేనివి. కొన్ని సందర్భములయందు శ్రీ స్వామివారు ఇతర యోగులతో కలిసి ఉన్నప్పటికీ వారి మధ్య సంభాషణలు మరియు భావ మార్పిడి ఒకరిని మరొకరు కలయుట వలన పొందు సంతోషములు అన్నీ మౌనముగానే జరుగుట మనము గమనించదగ్గ విశేషము. శ్రీ స్వామివారు బ్రహ్మావర్తమునందున్న సమయమున ఒక పరమహంస వారి పర్ణశాల ముందు సంచరించుచుండెను. దత్తస్వామి ఆదేశముపై శ్రీ స్వామివారు తంజావూరు నందు గల సంధ్యామఠమునందు ఒక పరమహంసతో ఒక రాత్రి పూర్తిగా గడిపినారు. శ్రీ స్వామి మహారాజ్ యవ్వనమునందున్నప్పుడు ఆయన బ్రహ్మచారి. తమ తల్లితో పాటు నాసిక్ యాత్రను చేయుచు గోదావరి నది తీరమునకు వచ్చిరి. వారు అచట పేరొందిన ఒక సాధువు శ్రీ దేవ్ మమలేదారు అను వారిని కలిసినారు. ఆయన వాసుదేవుని ఏమి చదువుతున్నావు అని ప్రశ్నించగా పెద్దగా చదువుకోలేదని జవాబు ఇచ్చినారు. ఆయన మంచి పండితుడు అగుట వలన శాస్త్రి గారి ముఖవర్చస్సును గుర్తించి కొంత ధనమును ఇవ్వబోయారు. కానీ శాస్త్రి గారు దానిని స్వీకరించలేదు. శారదా పీఠాధిపతి శ్రీ శంకరాచార్యుల వారు. అప్పటి శారదాపీఠమునకు చెందిన శ్రీ రాజరాజేశ్వరి స్వామివారి శ్రీ స్వామి మహారాజ్ వారనిన అమితమైన గౌరవము.
శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారి మూడవ చాతుర్మాస దీక్ష సమయమునందు హరిద్వారనందు కలిసి ఉన్నట్టు తటస్థించినది. ఆ సమయమునందు శ్రీ ఆదిశంకరులు వ్రాసిన ఉపనిషత్ భాష్యములపై శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు ప్రవచనములు ఉపన్యాసములు ఇచ్చెడివారు. శృంగేరి పీఠాధిపతి శంకరాచార్యుల వారు. శ్రీ స్వామివారు తన పదిహేడవ చాతుర్మాస దీక్షను తంజావూరునందు పూర్తి చేసుకున్న పిదప తమ తిరుగు ప్రయాణమును కావేరీ నదీ తీరము నుండి సాగించుచున్నారు. శృంగేరి శారదా పీఠాధిపతి శ్రీ నరసింహ భారతి స్వామివారు శ్రీరంగమందున్న ఉన్నారనే విషయం తెలిసి వారికి వందన సమర్పణ నొనరించుటకు అచటి చేరుకునిరి. శృంగేరి పీఠాధిపతులు వీరిని చూచుచుండగానే అమితమైన సంతోషముతో ఎంతో సమయపాటు విరగబడి నవ్వసాగారు. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు శారదాంబ పైనను శ్రీ శంకరుల పైనను అసువుగా కొన్ని శ్లోకములు చెప్పిరి. పీఠాధిపతులు స్వామివారిని కీర్తించుచు ఒక శ్లోకమును చెప్పిరి. తదుపరి శ్రీ టెంబే స్వామివారికి గౌరవపూర్వమైన భిక్షను ఏర్పాటు చేసిరి. ఆపై వారు తమ శిష్యులందరితో శ్రీ స్వామివారిని ఈ విధంగా శ్లాఘించిరి. ఇచ్చటికి వేంచేసిన ఈ స్వామివారి గొప్పతనము మీరు గుర్తించలేదు. వీరి తల్లిదండ్రులు తదేక నిష్ఠా దీక్షలతో శ్రీ దత్తస్వామిని ఆరాధించిన తపోఫలముగా దత్తస్వామి స్వయముగా అవతరించినారు. ఆయనే ఈ స్వామివారు. వైదిక మత సాంప్రదాయము, వర్ణాశ్రమ ధర్మపాలననే ధ్యేయముగా వీరి అవతారము కొనసాగుతున్నది. పూర్వం శ్రీ ఆదిశంకరులచే నెలకొల్పబడిన హిందూ ధర్మ ఔన్నత్యమును వీరు తిరిగి పునరుద్ధరించుచున్నారు. స్త్రీ పురుషులు వారి వారి విద్యుక్తి ధర్మములు ఆచరించినట్లు వీరు సాయశక్తులా ప్రయత్నించుచున్నారు. కన్యాకుమారి నుండి హిమాలయముల వరకు పాదచారులే పరివ్రాజక యతి ధర్మమును తదేక నిష్ఠతో పాటించుచు జ్ఞాన విజ్ఞాన సుజ్ఞాన అభిలాషకులకు వారు కోరిన విద్యను ఉపదేశించు, జిజ్ఞాసువులకు మోక్ష మార్గమును వారి వారి అర్హతానుసారము ఉపదేశించుచు సనాతన హిందూ వైదిక ధర్మస్థాపన చేయుటయందు నిరంతరము కృషి చేయుచున్నారు. అట్టి వీరికి సంపూర్ణ ఆయుర్దాయమునిచ్చి వారి లక్ష్యమును నెరవేర్చినట్లు చేయమని ఆ భగవంతుని ప్రార్థించదముగాక. శ్రీ నరసింహభారతి స్వామివారు ఉపన్యాసానంతరం శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామివారు తాము ఎంతటి పొగడ్తలకు గాని విశేష వర్ణనలకు గాని అనర్హులమని శృంగేరి మఠాధీశులు వారి అపార కరుణను ఆదరాభిమానములను తమపై వర్షించినారని సవినయముగా బదులు పలికిరి. ఈ ఇరువురు సన్యాసులు ఒకరితో మరొకరు పరస్పర పరిచయమును అనుబంధమును కలిగియుండి శ్రీ వాసుదేవానంద సరస్వతి సమయానుగుణ రచనలను వారి శిష్యుల ద్వారా శ్రీ శృంగేరి పీఠాధిపతులకు పంపుచుండెడివారు. శ్రీ శాంతాశ్రమ స్వామి. ఆ కాలముందు ఒక పేరు ప్రఖ్యాతులు గల సన్యాసి వారణాసి యందుండేవారు. వారిని శ్రీ శాంతాశ్రమ స్వామి అని వ్యవహరించేవారు. ఆయన మహారాష్ట్రకు చెందిన కర్హడ ప్రాంతమున్నవారు. ఆయన శ్రీమద్ భాగవత సప్తాహములను నిరంతరముగా నలభై సంవత్సరముల పాటు కాశీయందు జరిపించినారు. నిరంతర ఆధ్యాత్మిక సాధన ఏకాగ్రతలతో కూడిన భాగవత సప్తాహ పారాయణ ఫలితముగా వారికి భగవంతునితో ప్రత్యక్ష సంబంధం ఏర్పడింది. ఆయన సాధారణ నిద్ర కన్నను ఎక్కువ సమయం నిద్రించుచు వారి దినచర్య ప్రకారం తెల్లవారుజామున నాలుగు గంటలకు మేలుకుని ఎడల సాక్షాత్ కాశీ విశ్వేశ్వరుడే స్వయముగా వచ్చి వారి గది తలుపును తట్టి వారి నిద్ర నుండి మేల్కొల్పినవాడు. ఆయన చెప్పుకోదగిన విద్యావంతుడు కాదు. సంస్కృత భాష యందు పాండిత్యము కానీ ప్రావీణ్యము కానీ లేకపోయినప్పటికీ శ్రీమద్ భగవద్గాతమున భగవద్ శ్రీమద్ భాగవతమునందు అనేక విషయములపై చర్చించుటకు మరియు పురాణపరమైన సందేహములను తీర్చుకున్నటకు కాశీయందున్న పెద్ద పెద్ద పండితులు, మహావిద్వాంసులు, వారి విద్యావంతులు వీరి వద్దకు వచ్చేవారు. ఆయన మన వాసుదేవానంద సరస్వతి స్వామి వారి గురించి విని ఆయనను కలుసుకొనవలెనని ఆలోచించినారు. శ్రీ స్వామి మహారాజ్ క్రీస్తు పదమూడు పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరమునందు బ్రహ్మవర్తమునందు సుమారు మూడు సంవత్సరముల పాటు ఉండిరి. ఆ సమయమునందు ఎంతోమంది ప్రముఖులు శ్రీ స్వామివారిని కాశీనగరమునకు ఆహ్వానించినను వారు అచటకు వెళ్ళలేదు. శ్రీ శాంతాశ్రమ స్వామివారు శ్రీ స్వామి మహారాజును కలుసుకున్నట్టుకు వారే స్వయంగా బ్రహ్మవర్తమునకు విచ్చేసిరి. ఇరువురు సాధు మహారాజులను కలుసుకున్న ఆ శుభ సమయమందు ఇరువురు కన్నుల నుండి అశ్రుపాతధారలు నిరంతరముగా వర్షించసాగే ఆ ప్రదేశము ఇరువురు మహాత్ముల కలయికతో అత్యంత పవిత్రతను సంతరించుకుని అనేక వేదశాస్త్ర పురాణేహిత ప్రవచనముల ప్రకంపనలతో మారుమ్రోగి ఆధ్యాత్మిక పండుగ వాతావరణంతో నిండినది. ఇంతటి అద్భుత సత్సంగ సంరంభమును ఆస్వాదించుచు శ్రీ శాంతాశ్రమ స్వామివారు బ్రహ్మవర్తమునందు నాలుగు మాసముల పాటు శ్రీ స్వామి మహారాజుతో కలిసి ఉన్నారు. వైద్యనాథ్ సాధువుల తీరు చిత్ర విచిత్రంగా ఉంటుంది. ఆధ్యాత్మిక పరిపక్వతను, సంపూర్ణ సిద్ధిని పొందిన అవధూతలు తమ జీవిత విధానమును, శైలిని చాలా అనాగరికముగాను జుగుప్సాకరముగాను ఉంచుకుని జనసమూహములకు దూరముగా నుండుటకు ప్రయత్నించుతున్నారు. కారణం, వీరి ప్రభావం తెలిసిన ఎడల ప్రాపంచిక కోరికలతో నుండి ప్రజలు వీరిని ఇబ్బంది పెట్టెదరు. వీరు పైకి చిన్నపిల్లల వలన భూతపిశాచములను ఆవహించిన వారి వలనను ప్రవర్తించుచు జనసమూహములను తమ ఇంటు తమ నుండి దూరముగా నుండేవారు. అటువంటి కోవకు చెందిన ఒక అవధూత వైద్యనాథ్ గారు. ఆయన నరసోబావాడి యందు ఉండేవారు. ఆయన పసిపిల్లల మనస్తత్వముతోనూ రుజువర్తనముతోనూ అత్యంత నిరాడంబరముగా నుండేవారు. ఆయన గంటల తరబడి నది మృతికతో శరీరమును శుభ్రము చేయు నెపముతో స్నానము చేసేవారు. ఆయన ఎన్నడూనూ దేవాలయమునకు పోయి పాదుకలను దర్శింపలేదు. ఎవరైనా ఈ విషయమై వారిని ప్రశ్నించిన ఎడల తనను ఒక భూతం ఆవహించినదనియు, అందువలన అది తనను దేవాలయ ప్రవేశమునకు నిరాకరించుచున్నదనియు తలపెడినారు. ఆయనను ఎవరైనా భిక్షకు ఆహ్వానించిన ఎడల రెండు పైసలు మించి దక్షిణను స్వీకరించేవారు కాదు. ఆ కాలమందు భోజనమునకు ఆహ్వానించిన వారికి భోజనముతో పాటు దక్షిణ ఇచ్చుట పరిపాటి. ఆయన ఈ దక్షిణ మొత్తమును ఒక విశ్వసనీయమైన వ్యక్తి వద్ద దాచి దాని లెక్కను మాత్రం తమ వద్దనే ఉంచుకునేవారు. ఆ విధముగా దాచిన దక్షిణ ఎనిమిది రూపాయలు. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారి క్షేత్రమునకు వేంచేసినప్పుడు వారి శిష్యులలో ప్రముఖులైన శ్రీ గాండా మహారాజు వారు కూడా వచ్చి ఉన్నారు. ఆయన ఈ అవధూత వైద్యనాథ్ గారితో మహాపూజ చేయమని సూచించినారు. అందుకు గాను ఆయన వద్ద గల పైకమును ఇచ్చివేయుచు ఆ సొమ్మును తన సోదరుడు తనను దర్శించినప్పుడు, అంటే కలుసుకున్నప్పుడు ఖర్చు పెట్టవలనని అనుకున్నాను అని చెబుతూ ఆయన ఖర్చు పెట్టడం మాత్రం చూడలేదట. వాడి పూజారులు శ్రీ గాండా మహారాజు వారితో ఈయన సోదరుల వంటి వారు ఎవరూ లేరనియు, సంవత్సరాల తరబడి ఈయన వాడియందే ఉన్నారనియు, ఎటువంటి సోదరుని దర్శించుటకు ఎచటికి పోలేదనియు చెప్పసాగిరి. ఈ సమాచారం అంతటినీ శ్రీ స్వామివారికి తెలియజేయగా ఆయన ఈ విధముగా సృష్టీకరించినారు. వైద్యనాథ్ ఒక అవధూతనియు, వారిని ఏ విధమైన భూతము ఆవహించలేదని, వారు ఎల్లప్పుడూ దైవంతో అనుసంధానము కలిగి ఉండట చేత సాధారణ ప్రజల వలె దేవాలయమును దర్శించుట, అర్చన, అభిషేక, జప, తప, ధ్యానాదులను ఆచరించుట వంటివి చేయక వీటికన్నిటికీ అతీతమైన తురీయ స్థితి యందు ఉండెదరని చెప్పినారు. శ్రీ మహారాజు గారు వైద్యనాథునితో మహాపూజకు గాను ఏడు రూపాయలు సరిపోవుననియు, ఒక్క రూపాయి వారి సోదరుని కొరకు వారి వద్దనే ఉంచుకొనమని చెప్పగా శ్రీ వైద్యనాథ్ అందులోకి అంగీకరించి తనను ఒక భూతము ఆవహించి ఉండట చేత మహాపూజను మాత్రము తాము చేయజాలనని తన అసక్తతను ప్రకటించినారు. ఈ విషయమును అంగీకరించిన స్వామివారు మహాపూజకు తగిన ఏర్పాట్లను గావించి వాడియందున్న సమస్త జనులను మహాప్రసాదము స్వీకరించుటకు ఆహ్వానించినారు. అతి చిన్న మొత్తమైన ఏడు రూపాయల ధనముతో వేల కొలది జనులకు సమాధార సమారాధన జరుపుట ఎట్లు సాధ్యము అని తర్జన భర్జనలు పడసాగిరి. ఎదురు చూడని విధముగా ఆహారపు దినుసుల ప్రవాహం వలె వచ్చి చేరసాగాయి. అనేక మంది భక్తులు సమకూర్చిన పదార్థములతో మహాపూజ, తదనంతరం మహాప్రసాద వితరణ ఎంతో తృప్తిగా కొనసాగినది. శ్రీ స్వామి అక్కలకోట మహారాజు. శ్రీ స్వామివారు పంతొమ్మిది వందల ఐదవ సంవత్సరంలో పండరి యాత్ర చేయుచు దారి యందున్న కమలాపురమునందు బస చేసిరి. ఆ రాత్రి వారికి స్వప్నమందు ఒక ఆజానుబాహుడైన మహాత్ముడు దర్శనమిచ్చి, నీవు సమస్త భారతదేశమును దర్శించుట అచటగల ఆయా క్షేత్రముల యందున్న దేవతామూర్తులపై స్తోత్రములు చేయుచున్నావు, కానీ నన్నెందుకు గుర్తించలేదు? అదియునుగాక నన్ను దర్శించకపోవటం ఎట్లు సాధ్యమైనది అనుచూ అంతర్ధానమైనారు. శ్రీ స్వామివారి నిద్ర నుండి మేలుకుని ఈ విషయమై దత్తస్వామిని ప్రశ్నించగా ఆయన అక్కలకోట స్వామి సమర్థనియు, ఆయన నీవు అక్కలకోటలో దర్శించి వారిపై కొన్ని శ్లోకములు చెప్పమని కోరుచున్నారు అని సమాధానమిచ్చిరి. ఈ విషయము వినిన స్వామివారు తన కవిత్వమును, స్తోత్ర రచన సమస్తమును దత్తప్రభువు చరణార్కి చరణాంకితమనియు తాను వారి ఆజ్ఞపై ఈ పని చేయుటకు సంసిద్ధుడనని తన అంగీకారమును తెలియపరిచినారు. శ్రీ స్వామివారు పండరీపుర యాత్ర చేయుచు దారి యందున్న అక్కలకోటను దర్శించి శ్రీ స్వామి సమర్థపై స్తోత్రములు రచించి ముందుకు సాగిరి. శ్రీ స్వామి సమర్థ అక్కలకోట మహారాజు గారిని దత్తావతారంగా మహారాష్ట్ర యందు అనేక లక్షల మంది ఆరాధించెదరు. శ్రీ షిరిడి సాయిబాబా. శ్రీ షిరిడి సాయిబాబాను దత్తావతారంగా అనేక మంది భక్తులు ఆరాధించేవారు. వారి శిష్యులలో ముఖ్య వ్యక్తి సాధువు కవి అయిన శ్రీ దాసుగన్ మహారాజ్. ఆయన ఒక పర్యాయము శ్రీ టెంబే స్వామి వారిని రాజమహేంద్రవరమునందు కలుసుకుని నమస్కరించి కీర్తనాలాపమును చేసిరి. వారు శ్రీ స్వామివారి నుండి అనుమతి కోరి తిరుగు ప్రయాణమునకు సంసిద్ధులైరు. అంత శ్రీ స్వామివారు వారి ప్రయాణ విషయమై ప్రశ్నించగా శ్రీ దాసుగను మరియు అతని మిత్రులు కలిసి షిరిడీకి పోవుచున్నామని, అది తమ గురుస్థానమని శ్రీ స్వామివారితో చెప్పినారు. శ్రీ స్వామివారు దాసుగనుతో ఈ సోదరుడిని మరువద్దని చెబుతూ ఒక టెంకాయను సాయిబాబా వారికి సమర్పించమని చెప్పి వారికి ఇచ్చి పంపినారు. దాసుగాని ఆయన స్నేహితులతో కలిసి షిరిడీకి ప్రయాణమైనారు.
దారిలో వారు కోపర్గాం స్టేషన్ నందు ఆగిరి. అతడు దాసగణు మహారాజు తన దైనందిన నిత్యానుష్ఠానము నొనరించుటకు ఆ రోజు ఉదయం అతడు ఆగవలసి వచ్చినది. ఆయనతో పాటు వచ్చిన మిత్రులకు ఎంతో ఆకలి వేయటం వలన తమతో పాటుగా తీసుకువచ్చిన ఆహార పదార్థములు చిరుతిండిని తినసాగిరి. అవి ఎంతో కారముగా నుండటం వలన వారందరికీ ఎంతో దప్పిక కలిగినది. అది మంచి వేసవి ఒకటి వలన దగ్గరలో నీరు లభించలేదు. అందువలన వారిలో కొందరు తమ వద్ద గల టెంకాయలను పగలగొట్టి అందుండి నీరు త్రాగి కొబ్బరిని తినటం వలన దాహం ఉప ఉపమసించునని తలచిరి ఉపశమించునని తలచి ఆ విధముగా చేసినారు. దాసగణు తన నిత్యానుష్ఠానం పూర్తి చేసి తిరిగి రాగా వారికి కూడా ఈ చిరుతండి మరియు కొబ్బరినిచ్చిరి. దాసగణు మరియు అతని తోటివారు శ్రీ సాయిబాబాను దర్శించగా వారు పొందు మర్యాదను తలుచుకుని భయంతో గడగడలాడుచుండగా తనను తోటివారిని పరుష భాషణలాడుచు దొంగలు, పోకిరివాండ్లు అని అనుచున్న బాబా సమక్షమునకు ప్రవేశించినారు. దాసగణు తనలో తాను అనేక విధములుగా పశ్చాత్తాపపడుచు సాయి పాదములపై వ్రాలి క్షమాపణ అడిగినాడు. నా సోదరుడిచ్చిన కొబ్బరికాయ ఎక్కడా? ముందర దానిని నాకు తెచ్చివ్వు. దాసుగనుకు దాని విషయం తెలియకపోవడం వలన తన స్నేహితులు నా విషయమై ప్రశ్నించినాడు. వారికి తెలియకుండగానే ఆ టెంకాయ తినుట తటస్థించినది. ఇది దైవద్రోహము మరియు గురుద్రోహము. తన సోదరుడు పంపినటువంటి ప్రేమపూర్వకమైన వస్తువును వారు తినుట వలన తాను అంతవరకు చూపినటువంటి కోపమును తిరస్కారమును విడిచి శాంతస్వరూపులైరి. ఆ ఇద్దరు సాధువులు ఎప్పుడు కలుసుకోకపోయినప్పటికీ వారి ఆధ్యాత్మిక పరిణితి మరియు ఆత్మానుసంధానము ఏకత్వమునందుటి చేత ఈ సంఘటన వారిరువురు మధ్య గల దైవీక సంబంధమును తెలియచేయుచున్నది. బాహ్య దృష్టికి శ్రీ స్వామి మహారాజ్ ఎంతో నిష్ఠాపూరితమైన హైందవ సన్యాసి. ఇందులకు సంపూర్ణ వ్యతిరేకముగా షిరిడీ సాయి ఒక అనాచారపు పకీర్. ఈ సంఘటన వారిని చూచువారలకు రెండు విభిన్న దృక్పథములను కలిగిన వేరువేరు సాంప్రదాయములను అనుసరించి ఇద్దరు సాధువుల మధ్య ఇంతటి అపురూప సంబంధము ఉండుట ఎట్లు సాధ్యము అని ఆశ్చర్యము కలిగినది. వారి జీవన విధానమును అత్యంత క్షుణ్ణముగా పరిశీలించిన ఎడల వారి మార్గములు వేరుగా కనిపించినప్పటికీ వారి ఆశయము కష్టనష్టములు యందు ప్రజలను వారి వారి కష్టములను తీర్చి వారికి ఉపశమనమును కల్పించి వారిని దైవ మార్గమును ఉంచుటయే. అట్టి ఆర్తుల బాధలను తీర్చుటకు జాతి వర్ణ భేదములను ఈ ఇరువురు సాధువులు ఎన్నడూ పాటించలేదు. అందువలన బ్రాహ్మణ సన్యాసి అయిన శ్రీ స్వామి మహారాజు వారికి అనేక మంది ముస్లింలు, పారసీయులు, లింగాయతులు, జైనులు వంటి అనేక ఇతర మతస్థులు కూడా వారి భక్తులుగా నుండుట విశేషము. ఆయన వారి స్వధర్మమును విడువమని ఎన్నడూ ప్రేరేపించనలేదు. ఆయన ముస్లింలను ఖురాన్ గ్రంథముల నుండి ఆయతులను పఠించమని ఆదేశించేవారు. అదేవిధముగా షిరిడీ సాయి తమ హైందవ భక్తులతో వారి పవిత్ర గ్రంథములైన శ్రీ గురు చరిత్ర మరియు విష్ణు సహస్రనామ పారాయణములను ఆదేశించి ప్రోత్సహించేవారు. భారతీయ సాంప్రదాయమునందు ఈ విధమైన సర్వమత సమాన దృక్పథమును కలిగి ఉండుట ఒక గొప్ప ప్రత్యేకత. వారు ఎన్నడను మతపరమైన భేదములను ప్రోత్సహించలేదు.
ఇతర మతములను ద్వేషించుట గాని లేదా వ్యతిరేకించుట గాని చేయక ఆ మతముల సారమును మరియు ధ్యేయమును కూడా ఒక్కటేయనని గుర్తించినారు. పాశ్చాత్య పరిశీలకులైన రిగోఫాల్స్ వంటి వారు తమ గ్రంథముల యందు హిందూ ఆధ్యాత్మిక సంస్కృతికి సంబంధించిన వివిధ సాంప్రదాయముల యందు, ముఖ్యముగా దత్త సాంప్రదాయమునందు సర్వమత సమానత్వము మరియు సర్వమత అంతరంగముల యందు అన్యోన్య సహకారము సహజీవనము అంతర్లీనముగా నుండుట ఎంతో విస్మయకారి కదా అని అభివర్ణించినారు. ఇంతటి అపురూప సర్వ మత సమానత్వపు ఆధ్యాత్మిక పరిపక్వతను పరిణితిని సాధించిన సాధు సన్యాస గురువుల యందు ఉన్నప్పటికీ జాతి వర్ణ భేదములు, పరస్పర అవగాహన లోపములు వంటి వింతయైన వికారములను కూడా ఈ భారతదేశముందు గమనించగలుగుట సర్వసాధారణమే. ఇది ఎంతో బాధాకరమైనప్పటికీ భారతదేశమందే కాక సమస్త ప్రపంచ దేశముల యందు ఈ వర్ణ జాతి భేదములు ఎంతో మూర్ఖముగా పాటించుచు మానవులందరూ ఒకే దైవ సృష్టియును విషయమును మరచి ఘోరాతి ఘోరముగా ఒకరిని మరొకరు అవమానించి కించపరుచు దౌర్భాగ్యకు దౌర్భాగ్యపు దురభ్యాసమును రూపుమాపుటకు ఈ సాధు మహారాజు చేయి కృషి ఎంతో శ్లాఘనీయము మరియు ప్రోత్సాహకరము కదా. షేంగాం శ్రీ గజానన్ మహారాజ్. మహారాష్ట్ర యందున్న విదర్భ ప్రదేశమున ఒక గొప్ప ఆధ్యాత్మిక పరిణితి కలిగిన సాధు స్వరూపము ప్రకటమైనది. విశేషమేమనగా ఈ అవతారములన్నీ ఇంచుమించు ఏకకాలమున ఆవిర్భవించినవే. వీరి పుట్టుక మరియు బాల్యము ఇత్యాదులు ఒకరికి తెరవని పుస్తకము వలె గుప్తముగా నుండిపోయినవి. సదా వీరి నోటి వెంబడి వెలువడు నామస్మరణ గణ గణాంతభూతే అను నామశ్రవణం వలన జనులు వీరిని గజానన మహారాజు అని సంబోధించేవారు. వారు అచట ఉన్న కాలమందు శ్రీ స్వామి మహారాజు వారు షేంగావును పంతొమ్మిది వందల ఐదులో దర్శించుట జరిగినది. వారు ఆ ప్రదేశమునకు వచ్చే ముందు రోజున శ్రీ గజానన్ మహారాజు వారు తమ భక్తులతో ఈ విధముగా చెప్పినారు. నా సోదరుడు అత్యంత విద్యావంతుడు వర్కర్హాడ బ్రాహ్మణుడు ఎచ్చటకు వచ్చుచున్నాడు. ఆయన అపరిమితమైన మడీ ఆచారవంతుడైన సన్యాసి. వారి మార్గముపై ఏ విధమైన గుడ్డ పీలికలు కానీ ఇతర వస్తువులను కానీ పారివేయకండి అని ఆదేశించిరి. శ్రీ స్వామి మహారాజు వారు శ్రీ గజానన్ మహారాజు వారిని దర్శించు సమయముందు ఆయన అన్యమనస్కంగా తమ వ్రేళ్లను విరుచుకొనుచూ కూర్చుని ఉన్నారు. ఆయన శ్రీ స్వామి మహారాజు గారిని చూచుచుండగానే తన వేలును విరిచి పని నిలిపి వేసి శ్రీ గజానన్ మహారాజు వారు వారిని తదేకంగా చూడడం ప్రారంభించినారు. శ్రీ స్వామి మహారాజు వారు కూడా శ్రీ గజానన్ మహారాజు వారిని అదే విధముగా చూడసాగారు. వారు ఒకరికొకరు ఎంతో ఉల్లాసముతో చిరునవ్వు నిండిన ముఖములతో చూచుకొనుచు మౌనమే భాషగా సంభాషించుకున్నది. ఆపై శ్రీ స్వామి మహారాజు వారు శ్రీ గజానన్ మహారాజు వారి వద్ద సెలవు తీసుకుని ప్రయాణమవగా ఆయన చాలా మంచిది అని అనినారు. శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు అతడి నుండి బయలుదేరి వెళ్ళిన తర్వాత శ్రీ గజానన్ మహారాజు వారి ఆంతరంగిక భక్తుడు బాలాపాటిలకు ఇంతటి ఆచారవంతుడైన సన్యాసి ఏమాత్రపు ఆచారం పట్టింపులు లేని శ్రీ గజానన్ మహారాజు గారు ఏ సంబంధము చేత సహోదరులన్న విషయం ప్రశ్నార్థకంగా మిగిలిపోయింది.
అతని సందేహమును పటాపంచలు గావిస్తూ శ్రీ గజానన్ మహారాజు గారు బాహ్యపరమైన వేషధారణలు, రూప సంస్కారములు వేరువేరుగా అనిపించినప్పటికీ అంతర్యములు, పరమాత్మతో అనుసంధానము వంటివి ఏకాత్మభావంతో నుండి చేత వారు సహోదర సంబంధమును కలిగి ఉండెదరని స్పష్టపరిచిరి. నామరూప భేదములకు అతీతముగా నుండెడని వీరి భావము. శ్రీ స్వామి మహారాజ్ వారి సమకాలికులలో మరొకరైన శ్రీ గులాబ్రావు మహారాజ్ వారు కూడా శ్రీ స్వామివారిని చూడవలనన్న అభిలాషను వ్యక్తము చేసినారు. ఆయన బాల్యము నుండి గ్రుడ్డివారైనప్పటికీ ఎంతో జ్ఞానము కలిగిన వారు. ఆయన ఎంతో మధురమైన భక్తితో గోపికలో శ్రీకృష్ణుని ఆరాధించిన చందమున శ్రీకృష్ణ ఉపాసకుడిగా నుండేవారు. ఆయన తన భావభక్తి యందు తం తల్లీనమైన తనను తాను ఒక గోపికగా తలచి శ్రీవేషధారణ యందుండేవారు. శ్రీ స్వామి మహారాజ్ సన్యాస ధర్మం అనుసరించి వారు స్త్రీలను దర్శించుట నిషేధము. అందువలన ఆయన శ్రీ గులాబ్రావు మహారాజు గారికి మనము అంతర్గతమైన అంతరంగముందున్న ప్రేమను పంచుకున్నదముగాక బాహ్య కలకతో మనకు పని లేదు అన్న సందేశమును పంపినారు. శ్రీ గులాబ్రావు మహారాజు గారు తమ శిష్యులతో ఆయనను శ్రీ స్వామివారి సన్నిధానమునకు తీసుకువెళ్ళమని, వారు మాత్రమే శ్రీ స్వామి మహారాజు వారిని దర్శించినట్లును, శ్రీ స్వామి మహారాజు శ్రీ గులాబ్రావు మహారాజు గారిని చూడకుండానట్లుగాను ఉంచినట్లు ఆదేశించిరి. ఆ విధముగా వారు శ్రీ స్వామివారిని దర్శించవలనన్న కోరిక తీరినది. శ్రీ వాసుదేవానంద సరస్వతి వారి జీవిత చరిత్ర అనేది ఈ చిరు గ్రంథమునందు స్వీయానుభవం పొందిన ఆత్మలు వారితో శ్రీ స్వామివారి అనుబంధం అనేది ఈ ఆరవ అధ్యాయమునందు ఈ అష్టబంధనములు లేదా అష్టవిధ ప్రకృతుల నుండి విడబడి ఆత్మానుసంధానమునందు లీనమై బ్రహ్మానందమునందు తేలియాడుచుండు శ్రీ మహారాజు శారదా పీఠాధిపతి, శృంగేరి పీఠాధిపతి, శ్రీ శాంతాశ్రమ స్వామి, వైద్యనాథ్, అక్కలకోట శ్రీ స్వామి సమర్థ, శ్రీ షిరిడి సాయి, షేంగాం గజానన్ మహారాజ్, శ్రీ గులాబ్రావు మహారాజులతో మెలిగిన తీరు, మహాత్ముల జీవనశైలి వ్యత్యాసముగా ఉన్నను వారి అంతర్యములు ధ్యేయములు ఒకటేనని వివరింపబడినవి. జై గురుదేవ దత్త.